ప్రకృతి వైపరీత్యాలు ఇటీవల కాలంలో బాగా పెరిగిపోతున్నాయి. అసలు ఋతువుల క్రమాలు తప్పిపోతున్నాయి. ఈ ఏడాది ఎండాకాలాన్నే గమనిస్తే మే నెలలో బాగా ఎండలు ఉండాల్సిన సీజన్లో అకాల వర్షాలు కురిశాయి. దీంతో మామిడి వంటి పంటలు బాగా దెబ్బతిన్నాయి. ఇప్పుడు శీతాకాలం. చలికాలంలోనూ వర్షాలు వదలడం లేదు. గురువారం మోంథా తుఫాన్ రెండు తెలుగు రాష్ట్రాలకు తీరని నష్టం చవిచూసింది. ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ నష్టం మరింతగా ఉంది. పలు జిల్లాల్లో గ్రామాలు నీట మునిగిపోయాయి. ఇప్పుడిప్పుడే కోలుకుంటుండగా మళ్లీ తెలంగాణకు మూడు రోజుల పాటు వర్షాలు అని వాతావరణ శాఖ ప్రకటించింది. మళ్లీ తెలంగాణకు మూడు రోజులు వర్ష సూచన. ఉపరితల ఆవర్తనాల ప్రభావంతో వర్షాలు కురుస్తున్నాయి. బ ఉపరితల ఆవర్తన ప్రభావంతో వర్షాలు బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనాల ప్రభావంతో రాష్ట్రంలో మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆంధ్రప్రదేశ్ తీరానికి ఆనుకొని మధ్య బంగాళాఖాతంలో సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీనికి తోడు ఉత్తర తమిళనాడు తీర ప్రాంతంలో ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో మరో ఆవర్తనం ఏర్పడింది. ఈ రెండింటి ప్రభావంతో తెలంగాణలో వాతావరణం మారిందని, వర్షాలకు అనుకూల పరిస్థితులు ఏర్పడ్డాయని అధికారులు వివరించారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించారు.